అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా రంగా గారి 35వ వర్ధంతి కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వడ్డాది రాజేష్ గారికి, బాదర్ల శివ గారికి, బెవర్ లోకేష్ గారికి, అదేవిధంగా స్థానిక డివిజన్ అధ్యక్షులు షేక్ అమీర్ బాషా గారికి, కమిటీ సభ్యులకి, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ముగింపు ఎప్పుడు అద్భుతంగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు ఇది ఒక నిదర్శనం. మళ్ళీ నేను అనుకున్న రంగా గారి వర్ధంతి కార్యక్రమం ఇవాళ ఉదయం గత 5 ఏళ్లుగా రాధాకృష్ణ గారు కూడా నన్ను పిలిచి మహేష్ని పక్కన పెట్టుకొని మరి రంగా గారి వర్ధంతి రోజున కానీ జయంతి రోజున కానీ నాతో పాటు ఆయన కూడా పక్కన పెట్టుకొని మరి రంగా గారికి నివాళులు అర్పిస్తూ ఉంటే అదొక గొప్ప అవకాశంగా మనం ఎప్పుడు కూడా భావించాం, గొప్ప అవకాశంగా భావించాం. ఎందుకంటే చాలామంది రాధాకృష్ణ గారు కోరుకుంటే పెద్ద పెద్ద నాయకులు వచ్చి ఆయన పక్కన నుంచొని ఆ అవకాశాన్ని వినియోగించుకుంటారు. కానీ రాధాకృష్ణ గారు లాంటి వాళ్ళు నన్ను పిలిచి పక్కన పెట్టుకొని ప్రతిసారి కూడా జయంతికి వర్ధంతికి 2 సార్లు కూడా ముందు రోజు ఫోన్ చేసి మహేష్ పొద్దున్న 9ంటికి రా, 9:15 రా అని చెప్పి మరి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేయడంతో పాటు మీకు ఇవన్నీ తెలవడానికి చెప్తున్నాను. అలాగనే పైకి ఎక్కినప్పుడు కూడా మహేష్ ఖచ్చితంగా మాతో పాటు ఉండాలి అని అందరికీ చెప్తారు ఆయన. ఆ పైకి ఎక్కినప్పుడు 7-8 మంది మించి పట్టారు. అప్పుడు కూడా మా గురించి ఏం చేస్తాడు ఆయన, రాధాకృష్ణ గారు పైన పక్కన పెట్టుకునేటువంటి ఏర్పాటు చేస్తారు, పక్కన ఉన్న వాళ్ళకి చెప్తారు. 5 ఏళ్ళుగా జరుగుతుంది. ఈ సంవత్సరం నేను కొండకు ఫోన్ చేసా, బాబు ఫోన్ చేయలేదు ఏంటి కొండ మనకి రాత్రా, నిన్న రాత్రి ఫోన్ చేయాలి కదా మనకి, ఫోన్ చేయలేదు ఏంటి, మనమే చేసేద్దామని రాత్రి నేనే చేశాను. లిటరల్గా ఆయన బయట ఎక్కడ ఉన్నారు, ఫోను అంటే నేను ఫోన్ చేస్తే ఎప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు, మహేష్ బయట ఉన్నా లేకపోతే నువ్వు వచ్చేసి మాట్లాడుతాం, ఇలా మాట్లాడుకుంటాం మేము ఇద్దరం. రాత్రి ఫోన్ ఎత్తలా, ఏంటి పొద్దునే మనల్ని పిలుస్తలేదు ఏంటి అని మనం జనరల్గా ఏమంటాం, మనకి ఆవేశం ఎక్కువ ఉంటుంది అలా అనుకుంటాం. రాత్రి నేను మా కొండ కూడా చెప్పాను, కొండ పొద్దున్నే పోతున్నాం మనం, బాబు ఏదో బిజీగా ఉన్నట్టున్నారు, పొద్దున్నే 9ంటికి పోవాలని చెప్పాను. లిటరల్గా ఇవాళ పొద్దున్న కూడా 8కే రెడీ అయ్యి రమణ గారిది తమారా గారిది ప్రోగ్రామ్ ఉంది, 8కి అక్కడ చూసుకొని 9కి నేను డాబా దగ్గరికి అక్కడ రంగా గారి ఇంటి దగ్గరికి వెళ్ళాలనుకున్నాను. తీరా 8:40కే నేను బయలుదేరి అక్కడ రమ్మన్నారంటే సార్ నేనేదో ఇంకా ముందే ఇస్తారేమో దండ అనే ఉద్దేశంతో నేను వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్తే ఇవాళ రాధా గారు బయటికి వెళ్ళారు. మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి మరి వారి సోదరి ఆశా గారితో, అదేవిధంగా వారి సతీమణి పుష్పవల్లి గారిని కూడా ఈరోజు పంపించి అక్కడ నివాళులు అర్పించే కార్యక్రమంలో మహేష్ని కూడా పక్కన పెట్టుకున్నాను వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పారు. అంటే రాధాకృష్ణ గారికి మన మీద ఉండేటువంటి ప్రేమ అభిమానం, ప్రేమ అభిమానం మనం కూడా దాన్ని ఒక పెద్ద విషయంగా తీసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం ప్రతి చిన్నదానికి కూడా ఎమ్మటే పాజిటివ్ నుంచి ఎమ్మటే నెగిటివ్ కన్వర్ట్ అవుతాం. మేము రాత్రి అనుకున్నాం, పొద్దున వెయిట్ చేసాం, మనకేముంటుంది మన సొంత ఇల్లు లాంటిది. నేను నాకన్నా రాధా గారు కొద్దిగా చిన్నోళ్ళు, ఆయన కూడా ఎక్కడ కనబడి ఏమని పిలుస్తా, మా అన్నయ్య వచ్చాడని చెప్తా ఉంటారు. నేను రాధా గారు మా అన్నయ్య వచ్చాడని చెప్తా ఉంటారు. మరి ఇవాళ పొద్దున కూడా మరి ఆయన అన్నయ్య స్థానంలో తమ్ముడిని ఖచ్చితంగా ఏం చేశారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో నుంచోబెట్టి కార్యక్రమాన్ని అవకాశం కల్పించినటువంటి రాధాకృష్ణ గారికి తప్పనిసరిగా నా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇది సందర్భం కూడా నేను చెప్పాలి కాబట్టి ఇవన్నీ కూడా చెప్పాను. అక్కడి నుంచి వచ్చాము. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మధ్యాహ్నం శరత్ దగ్గర కార్యక్రమం చేస్తూ ఉంటే 3-4 సార్లు పార్టీ నుంచి ఫోన్ వచ్చింది. నేను చూసుకోలే, పార్టీ ఫోన్ కారులో ఉంది, నేను చూసుకోలే ఎవరు వచ్చారు, మన వాళ్ళు ఎవరు వచ్చారు. నా దగ్గరికి వచ్చి నువ్వేనా బాబుషెట్ట, బాబుషెట్ వచ్చి అర్జెంటుగా అన్న పార్టీ నుంచి ఫోన్ చేస్తున్నారంటే నువ్వు ఎత్తట్లేదు ఫోన్ అన్నాడు. సరే మళ్ళీ నేను ఫోన్ ఎత్తట్లేదు అంటే అనగానే మనోహర్ సార్ దగ్గర ఉండేటువంటి పొలిటికల్ సెక్రటరీ గారు రాము ఫోన్ చేసి సార్ అర్జెంటుగా చెప్పమన్నారు, రంగగారి విగ్రహానికి నివాళులు అర్పించడానికి వస్తారంట అన్నారు. రంగగారి విగ్రహం అంటే జనరల్గా ఏమనుకుంటాం, విజయవాడలో మనం బందర్ రోడ్లో ఇంటి దగ్గర అంటే సార్ రెడీ సార్ ఎన్నింటికి అని చెప్పాను. అంటే అక్కడ అనుకోండి పెద్దగా మనకి సమయం అక్కర్లా వెళ్ళిపోతాం, ఆ విగ్రహాన్ని నివాళులు అర్పించేస్తాం అనుకొని సార్ ఎస్ అని చెప్పారు. మళ్ళీ ఫోన్ వచ్చింది, మీరందరూ చాలామంది ఉన్నారు పొద్దున్న. మళ్ళీ ఫోన్ వచ్చింది, మహేష్ బందర్ రోడ్ కాదు పశ్చిమ నియోజకవర్గానికి వస్తాం కార్యక్రమం పెట్టాలన్నట్టు. అనగానే మనకు కొద్దిగా కంగారు అనిపించింది. టైం ఎన్నింటికి, అప్పటికి 12:40 అయింది టైం, కార్యక్రమం 1:30కి, కార్యక్రమం 1:30కి. మరి మనోహర్ సార్ కూడా వచ్చారు. వచ్చేటప్పటికి మనం ఏం చేసాం, బ్రహ్మాండంగా టెంట్ అరేంజ్ చేసాం, డయాస్ వేసాం, మరి అన్ని రకాలుగా ఒక కోఆర్డినేషన్ సమన్వయం కుదిరింది, ఒక టీం వర్క్ కుదిరింది. 600-700 మంది గంటలో మనకి వచ్చారు. వచ్చి అద్భుతంగా కార్యక్రమం చెరువు సెంటర్లో నిర్వహించాం. మరి స్థానికంగా ఉండేటువంటి శివ కానీ విజయలక్ష్మి గారు చాలామంది సహకరించారు. పొద్దున్న ఆ కార్యక్రమం మనోహర్ గారు రావడం, కార్యక్రమం అద్భుతంగా చెయ్యడం అయిన తర్వాత జనరల్గా ఏమనుకుంటాం, వాళ్ళ కార్యక్రమాలు అయిపోతాయి ఇంకా అక్కడితో అయిపోయింది కదా అనుకుంటాం, అంతేనా? అక్కడితో అయిపోయింది అనుకుంటాం, పెద్ద కార్యక్రమాలు ఏముంటాయి ఇంకా అనుకున్నాం. సాయంత్రం మళ్ళీ కోన్లా సెంటర్ దగ్గర చేసాం వెనకాల. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అనుకున్నా ఏదో ఒకటి ర్యాలీ పెట్టారు, ఏదో చేస్తారులే ఇల్లు అది ఇది అనుకున్నాను. ముగింపు ఇంత అద్భుతంగా ఉంటుందని నేను ఊహించాను. ఈరోజు కార్యక్రమం నేను అక్కడి నుంచి చూడంగానే చెప్పాను, అక్కడి నుంచి చూడంగానే చెప్పాను నేను రంగా గారికి ఇవాళ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి మనస్ఫూర్తిగా బాగా చెయ్యాలి అనేటువంటి భావన ఉండబట్టే ఇంత అద్భుతమైనటువంటి వేదిక ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఇక్కడ నివాళులర్పించేటువంటి కార్యక్రమానికి మరి స్థానికంగా ఉండేటువంటి రాజేష్ కానీ, శివ కానీ, అదేవిధంగా లోకేష్ కానీ అందరు కూడా ఒక అద్భుతంగా చేశారు, అద్భుతంగా చేశారు. అందుకని మనం గట్టిగా వాళ్ళందరికీ కూడా అంటే కార్యక్రమం చేయాలి, రంగా గారికి నివాళులు అర్పించాలంటే ఏదో రకంగా ఘనంగా నివాళులు అర్పించాలి, మనసులో ఉండాలి, మనసులో ఉండాలి. ఆ భావన ఉండబట్టే ఇంత ఘనంగా ఏర్పాటు చేశారు, ఇంత ఘనంగా ఏర్పాటు చేశారు. కాబట్టి మీరందరూ గట్టిగా వాళ్ళకి ఒకసారి చెప్పండి. రే సౌండ్ వస్తలేదంటే నీరసం వచ్చింది. అరే కొట్ట గట్టిగా కొట్టవా ఇంకోసారి 100 కొబ్బరికాయలు కొట్టించి పూలు వేస్తే ఇంత స్లో కొడతారా? కొట్ట ఇంకోసారి కొట్ట. స్లోగా మాట్లాడితే ఎక్కట్లేదు. vangaveeti మోహన్ రంగా గారి గురించి మరి అప్పుడు నేను స్కూల్లో చదువుతున్నా. విజయవాడ నగరంలో ఆకస్మికంగా చనిపోయినప్పుడు కర్ఫ్యూ వచ్చింది. నాకు అప్పుడే తెలుసు, అంతకుముందు ఎప్పుడు నేను చూడలే, అంతకుముందు ఎప్పుడు నేను కలవల. తర్వాత తర్వాత కాలేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడనే అప్పలస్వామి కాలేజీలో ఇదే డివిజన్లో ఉండేటువంటి సయ్యద్ అప్పలస్వామి కళాశాలలో ఇంటర్మీడియట్ డిగ్రీ ఇక్కడనే చదివాం. అప్పుడు నాకు కొంత అవగాహన ఉంది, విద్యార్థి సంఘాలు ఏ విధంగా ఉంటాయి, విద్యార్థి సంఘాల్లో ఏ విధంగా పనిచేయాలి, సమస్యలు ఏముంటాయనేటువంటి అంశం మీద. అప్పుడు నాకు చనిపోయిన తర్వాత రంగా గారికి ఒక 5 ఏళ్ళకి ఎప్పటికో నాకు అవగాహన వచ్చింది. ఇప్పట్లో కాలేజీల్లో ఏసీలు, తర్వాత బోర్డులు, లేకపోతే డిజిటల్ కెమెరాలు పెట్టి పాఠాలు చెప్పడం ఏం లేవు కదా. నల్ల బోర్డుకి నలుపు రంగు చెరిగిపోతే ఆ రంగు వేయడానికి కూడా స్ట్రైక్ చేయాల్సిన పరిస్థితి వచ్చేది కళాశాలలో, ప్రభుత్వ కళాశాలలో. చాక్ పీసులు, డస్టర్ లేకపోతే కూడా, టాయిలెట్స్ వాటర్ లేకపోతే కూడా ధర్నాలు, దీక్షలు, అలాగనే ఏం చేయాలో స్ట్రైక్ చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. అవన్నీ కూడా కళాశాలలో ఫేస్ చేశాం.
బాగుచేటన్న.
కళాశాలలో ఫేస్ చేసాం. ఇప్పుడు చాలామంది పిల్లలు లైబ్రరీ అంటే ఏంటో కూడా తెలియదు అనుకుంటా చాలామందికి. లైబ్రరీలో బుక్స్ లేకపోతే కూడా ఏం చేసేవాళ్ళు, స్ట్రైక్ చేసేటోళ్ళం, స్ట్రైక్ చేసేటోళ్ళం.
అఖిల్ని పిలు.
అంటే సమాజంలో విద్య చదువుకోవడానికి మనం ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి ఎంత కష్టమైన ప్రక్రియ మనం అర్థం చేసుకోండి. అంటే మనం ఒక స్ట్రైక్ చేస్తేనే లైబ్రరీకి బుక్స్ వస్తాయి, మనం స్ట్రైక్ చేస్తేనే మంచినీటి కుండలు వస్తాయి. మరి విద్యార్థి దశ నుంచే మనం పోరాటం అలవాటు చేసుకోవాలి.
అప్పుడు మాత్రమే సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారవుతారని రంగగారు ఊహించబట్టే ఆ కష్టాలను అధిగమించి కింది అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు, సామాన్య వర్గాలు వాళ్ళు చదువుకొని ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాళ్ళు సంఘటితం కావాలి, ఐకమత్యం ఉండాలి అని ఆయన ముందు చూపుతూ ఆలోచించబట్టే.